అందరికీ నమస్కారం. ఇది మన తెలుగోడు సంస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను జగన్నాథ స్వామి రథయాత్రలోనైతే పాల్పంచుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా రావాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తుంటే వాతావరణం చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. జగదాంబ సెంటర్కి ఇంచుమించు అర కిలోమీటర్ దూరంలోనైతే ఈ యొక్క ఉత్సవ విగ్రహాలు పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు వస్తారని. అదేవిధంగా ఫ్రెండ్స్, ఏడు ఏడు ఏడున స్టార్ట్ అయింది, పదిహేడు ఏడు వరకు అయితే కొనసాగుతాయి ఫ్రెండ్స్. పూరి జగన్నాథ స్వామికే జై, పూరి జగన్నాథ స్వామికే జై. పూరి జగన్నాథ స్వామి ఉత్సవ విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించడంతోనైతే భక్తులైతే నిజంగా చాలామంది ఆనందం అండి, మామూలుగా కాదు. ఎందుకంటే అందరూ కూడా ఒకే చోట దేవుణ్ణి దర్శించే విధంగా చాలా అద్భుతం ఫ్రెండ్స్. పూర్వం అందరూ భక్తులే నాతో సహా, కానీ ఎప్పుడైతే ఈ టచ్ ఫోన్ పిచ్ ఫోన్ వచ్చిందో ఫ్రెండ్స్, ఒక్కొక్కరు దేవుడితో సెల్ఫీ తీసుకొని మళ్ళీ మళ్ళీ చూసుకొని మురిసిపోతున్నారు. నేను కూడా ఫ్రెండ్స్, అయినప్పటికీ నేను కూడా సెల్ఫీతో హ్యాపీ హ్యాపీ ఫ్రెండ్స్. ఈ గుడి చుట్టూ ఆవరణం చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. అంటే దేవుణ్ణి మనం దర్శించుకొని మళ్ళీ ఇంకా ఎక్కువసేపు ఆ దేవదేవుడైనటువంటి జగన్నాథ స్వామి కరుణా కటాక్షాలు మనపై వచ్చేటట్టుగా మనం ఎక్కువసేపు ప్రార్థించుకోవడానికి కూడా మనకి అక్కడైతే ప్లేస్ కొంచెం ముందును కూడా కొంచెం ఎక్కువ ప్లేస్ ఉంది ఫ్రెండ్స్. అయితే మీరు మన కుటుంబ సభ్యులుగా ప్రతి ఒక్కరు మన కుటుంబాలతో తరలి వచ్చి ఆ దేవదేవుడి ఆశీ ఆశీర్వాదం తీసుకుంటారని మరి కోరుకుంటున్నాను. సరిగ్గా నేను వెళ్ళిన కొద్దిసేపటికే ధూపదీప నైవేద్యాలు ప్రారంభమయ్యాయి ఫ్రెండ్స్. ధూపదీప నైవేద్యాల్లో సాక్షాత్తు ఆ జగన్నాథ స్వామి రూపాన్ని చూసి నాకు నిజంగా అద్భుతం, మహా అద్భుతం. అక్కడ ఉన్న ప్రతి ఒక్క భక్తుల్లోని ఉత్సాహం నిజంగా అద్భుతం, మహా అద్భుతం. జై జగన్నాథ్. బడికెళ్తే చదువు వస్తుంది, గుడికెళ్తే ప్రసాదం వస్తుంది. మీ అందరి కోసం ప్రసాదం కొన్నాను సబ్స్క్రైబర్స్, కానీ మీరు అందరూ ఎక్కడ ఉంటారో నాకు తెలియదు కదా, అందుకోసమని మీ పేరు కూడా చెప్పేసి ఆ ప్రసాదం మీ అందరి పేరిట నేనే తినేస్తున్నాను. మరైతే సబ్స్క్రైబ్.